ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది కాళ్లకు నల్లదారాలు ధరిస్తూ ఉంటారు. మరి ఇలా ధరించడం మంచిదా కాదా అంటే, కానీ కొన్ని రాసుల వారికి మంచిదైతే కాదు ఆస్ట్రాలజీ ప్రకారం. మరి ఆ రాసులు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మనం తరచుగా మెడ, చేతులు లేదా కాళ్ల చుట్టూ నల్లటి దారాన్ని కట్టుకోవడం చాలామందిని చూస్తూ ఉంటాం. మనలో చాలామంది కట్టుకుంటూ ఉంటారు. అయితే చెడు కన్ను, శని దోషాన్ని నివారించడానికి ప్రజలు నల్ల దారాన్ని కట్టుకుంటారని మరి చాలామంది నమ్ముతూ ఉంటారు. నల్లదారం ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు కూడా కలుగుతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఈ నల్లదారం ధరించడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. అయితే అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రం కూడా ఏం చెప్తుందంటే, వీటిని ధరించడం వల్ల ప్రయోజనాలు ఎలా అయితే ఉంటాయో అలాగే అప్రయోజనాలు కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని రాసుల వారు వీటిని ధరించడం వల్ల తీవ్ర నష్టానికి గురవుతారు. శనిదేవునికి నలుపు రంగు వర్ణాలంటే చాలా ఇష్టం. కాబట్టి నలుపు రంగు వర్ణాలతో పాటు నల్లదారం ధరించడం వల్ల మీ జాతకంలో శనిగ్రహం బలపడుతుంది. అంతేకాకుండా చెడు కన్ను, చెడు దృష్టి నుంచి కూడా సులభంగా విముక్తి కలుగుతుంది. దుష్టశక్తుల నుండి రక్షణ కలుగుతుంది. ముఖ్యంగా శని దోషం నుంచి సులభంగా ఉపశమనం పొందడానికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అయితే ఎవరికి ప్రయోజనం ఉంటుంది, ఎవరికి మంచిగా ఉండదు, నష్టాలకు ఎవరికి ఉంటాయి అంటే ముఖ్యంగా చెప్పాలంటే వృశ్చిక రాశి, మేషరాశి వారు అసలు నల్లదారాన్ని కట్టుకోకూడదు. వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. కాబట్టి ఈ గ్రహానికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. వీరు నల్లదారాన్ని ధరించడం మంచిది కాదు. అయితే ఈ రాశి వారు నల్లదారాన్ని కట్టుకోకపోవడమే చాలా ఉత్తమం. అలా కట్టుకుంటే మరి ఏం జరుగుతుందంటే ఆర్థిక సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి నల్లదారాన్ని అసలు కట్టుకోకండి. నలుపు రంగు ధరించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, కుడికాలికి నల్లదారం కట్టడం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయి. కేవలం మంగళం, శనివారాలనే నలుపు దారం ధరించాల్సి ఉంటుంది, ప్రతిరోజు అయితే కాదు. కాబట్టి చాలామంది ధరిస్తూ ఉంటారు తెలియక కంటిన్యూ. ముఖ్యంగా అయితే ఈ జనరేషన్లో అమ్మాయిలు అయితే అదొక ఫ్యాషన్గా అయిపోయింది. కాబట్టి ఎవరు ధరించాలో ఎవరు ధరించుకోవడం చాలామంది తెలియదు. పక్కన వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేస్తూ ఉంటాం. కానీ ఆస్ట్రాలజీ ప్రకారం మరి రాశి వారు కూడా, ఈ రాశి వారు కూడా చేయకూడదు. అలాగే కుడి కాలికి నల్లదారం కట్టడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. మరి ఎడమ కాలు కడుతున్నారో కుడి కాలు కడుతున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక కేవలం మంగళ శనివారాలనే నలుపు దారం ధరించాలి, అంతేగాని ప్రతిరోజు అయితే కాదు. కాబట్టి ఈ విషయాలను గుర్తుంచుకుని మీరు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. Thank you for watching.